kamareddy జిల్లా కేంద్రంలోని వీక్లీ మార్కెట్లో kamareddy పట్టణ సదరు సంఘం ఆధ్వర్యంలో ఉగాది పండుగ సందర్భంగా నిర్వహించిన ఎడ్ల బండ్ల ఊరేగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kamareddy శాసనసభ్యులు కాటిపల్లి వెంకట రమణారెడ్డి హాజరై ఎడ్ల బండ్ల ఊరేగింపు కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఎడ్ల బండ్ల ప్రదర్శనలోని అత్యంత వైభవంగా డెకరేషన్ చేసిన ఎడ్ల బండ్ల వారికి మొదటి బహుమతిగా 10,000 రూపాయలు, రెండవ బహుమతిగా 5,000 రూపాయలను అందించారు. అలాగే అన్ని ఎడ్ల బండ్ల వారికి ప్రత్యేకంగా బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎడ్ల బండ్ల ప్రదర్శన చూడడానికి వచ్చిన ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడారు. వచ్చే సంవత్సరం ఉగాది పండుగ రోజు ఒక్క పద్ధతిలాగా భారీ గేట్లను ఏర్పాటు చేసి ఎడ్ల బండ్ల ప్రదర్శనను కూర్చుని చూసే విధంగా చేస్తామని చెప్పారు. వచ్చే ఉగాది పండుగ రోజు ఎడ్ల బండ్ల ప్రదర్శనలో మంచి డెకరేషన్ చేసిన వారికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలను, రెండవ బహుమతిగా 25,000 రూపాయలను ఇస్తానని, అలాగే ప్రతి బండికి ఒక్కొక్కరికి 1,000 రూపాయల చొప్పున ఇస్తానని అన్నారు. పండుగ రోజున అందరూ స్నానం చేసి రావాలని, తాగి ఊగుకుంటూ రావటం ఏంటి అని అన్నారు. పండుగను పండుగలాగే జరుపుకోవాలని, ఎడ్ల బండ్ల ప్రదర్శన తిలకించడానికి వచ్చిన వారందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ పండక్కి వస్తే ప్రజలు ఏమాత్రము మనల్ని మనం పెద్దవాళ్ళమని అనుకుంటాం కానీ ఎదుటి వాళ్ళు తిట్టుకుంటా పోతారు. తాగినోడికి తెలియకుండా, కానీ ఆ బాధ అవతలున్న వ్యక్తులకు తెలుస్తుంది. అదే కుటుంబానికి ఇబ్బంది కలిగినప్పుడు ఆ బాధ కూడా తెలుస్తుంది. కాబట్టి దయచేసి వచ్చే ఉగాదికి కానీ ఈ వచ్చే వినాయక చవితికి కానీ తాగి ఊగి పండగలు చేసే కన్నా పండగ మానేసేది ఏమన్నా మీరు ఏమనుకున్నా సరే నేను ముక్కుసూటిగానే చెప్తున్నాను, ఇది తప్పు తప్పు నరని చెప్తున్నాను. వచ్చేసారి మాత్రం ఇలాంటి కార్యక్రమం చేయొద్దు అని అంటున్నా. వచ్చేసారి అందరూ పవిత్రంగా స్నానం చేసి ఆ గుడి చుట్టూరా బల్లం తిప్పుతున్నప్పుడు కనీసం కాళ్లకు చెప్పులు లేకుండా మనం వెళ్ళి ఆ దర్శనం చేసుకుని ఆ బండ్లను కూడా దేవుళ్ళలాగా చూసి ఆ ఎడ్లను కూడా మనము బసవన్నలాగా చూసుకుంటే తప్ప మనం అది మన భక్తికి మార్గం లేదన్నా. పండగ అంటే మద్యమే, తాగుడే పండగ, పండగనే రోజు తాగుతూనే పండగలాగా అనుకుంటే ఇది మూర్ఖత్వమే తప్ప ఏమాత్రం ఇది దైవత్వం అని అనిపించుకోలేదు. కాబట్టి దేవుని దగ్గర ఇంకొకసారి రానున్న కాలంలో ఉగాది కానీ వినాయక చవితి కానీ అలాంటి కార్యక్రమాలు కావడానికి వీల్లేదని అంటున్నాను. కాబట్టి దయచేసి సదర్ సంఘం పెద్దలు కానీ, కుల సంఘ పెద్దలు కానీ, పెద్ద మనుషులు కానీ, యువత కానీ ప్రతి ఒక్కరు ఇది అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా సవినయంగా. అన్న అయినా కానీ అట్లాగే చేస్తామంటే మూర్ఖులకు ఎవడు చెప్పడు. రాజు గొప్పడు మొండేడు గొప్పడు అంటే మొండేడే గొప్పడు, కానీ మొండేడు కన్నా మూర్ఖుడు గొప్పడు అయితే ఎవడేం చేయలేడు, రాజు కూడా ఏం చేయలేడు. కాబట్టి తాగి ఊగాల్సిన అవసరం లేని పండగని తాగి ఊగుడికే అంకితం చేయడం అనేది ఇది పద్ధతి కాదు. రానున్న కాలంలో బారికేడ్స్ అన్ని ఏర్పాటు చేసి ప్రజలకు కూర్చుండే సదవకాశం ఇచ్చి వచ్చిన వేలాది ప్రజలందరూ కూడా ఏదైతే బళ్ళు తిరిగితే అదంతా బారికేడ్ పెట్టేసి బారికేడ్ అవతల అంతా కుర్చీలేసి వచ్చేసరి అందరూ కూర్చుండి ఈ కార్యక్రమాన్ని చూసేటట్టు ఇలా విచలనగా ఉండకుండా చూసే బాధ్యత నాది. వచ్చే సంవత్సరం ఎడ్ల బండ్లు ఏవైతే కార్యక్రమం చేస్తారో ఆ ఎడ్ల బండ్లకు మంచి మంచి డెకరేషన్ చేసి హిందుత్వాన్ని అలాగే దైవత్వాన్ని క్రోడీకరించి ఆ సింగారించి.
రెండవ బహుమతి 25,000. అలాగే ప్రతి బండికి ఒక 1000 రూపాయలు ఖచ్చితంగా ఇస్తాం. కాబట్టి పండగని పండగలాగా చేసుకోవాలి. దయచేసి మా అన్నదమ్ములు అందరూ కూడా ఆలోచించుకుంటే మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, అవ్వలు కూడా అందరూ కూడా సంతోషపడతారనేది అందరూ ఆలోచించి ఇంకొకసారి ఇలా చేయకుండా ముందు జాగ్రత్తగా ఉండాలని చెప్తూ సదర్ సంఘం పెద్దలందరూ కూడా విన్నవించుకుంటున్నాను. ఖచ్చితంగా నియమ నిష్టలతో ఉండి ఖచ్చితంగా గట్టి నిర్ణయం తీసుకుంటే కాంతంటూ ఏమీ లేదు. అది సంకల్పం ఉన్నప్పుడు అన్నింటినీ కంట్రోల్ చేయొచ్చు. మొహమాటానికి పోతే ఎవరు ఎవరి కంట్రోల్లో ఉండరు, కానీ మొహమాటం ఏం అవసరం లేదు. దయచేసి ఇంకోసారి ఇలా జరగదు.
అందరి తరఫు నుండి, kamareddy పట్టణ సంఘాల వివిధ సంఘాల తరఫు నుండి మీకు స్వాగతం, సుస్వాగతం.
వారిని రానివ్వండి, రానివ్వండి. గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ ఓం ఐం హ్రీం శ్రీం ఓం హ్రీం బగళాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ సురీం ఓం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం.
ముదాం లక్ష్మీనారాయణ గారు kamareddy రెడ్డి సంఘం అధ్యక్షులు అన్నారం మోహన్ రెడ్డి గారిని, అధ్యక్షులు రామారెడ్డి సాయి.